తెలంగాణ జాగృతిలో చేరిన యువనాయకుడు గండికోట కుమార్ కల్వకుంట్ల కవిత సమక్షంలో చేరిక సాదరంగా ఆహ్వానించిన జాగృతి నాయకురాలు కవిత. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు నాయకులు కవిత నాయకత్వం మీద నమ్మకం ఉందన్న కుమార్, బీసీ వర్గాలకు కవితతోనే న్యాయం జరుగుతుందని వ్యాఖ్య. ఎంతవరకైనా కవితతో కలిసి నడుస్తామని వెల్లడి. గండికోట కుమార్ లాంటి యువకుల అవసరం ఎంత ఉందన్న కవిత. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో సరికొత్త సంచలనానికి నాంది పడిందని వెల్లడి. కల్వకుంట్ల కవిత కృతజ్ఞతలు తెలిపిన గండికోట కుమార్. సో గండికోట కుమార్ గారు జాగృతి పార్టీలో చేరారంట. మాట్లాడదాం ఒకసారి. జాగృతి అనేది ఇంకా స్వచ్ఛంద సంస్థేనా, పార్టీగా మారిందా? మారలేదు కదా ఇంకా. కుమార్ గారు లైవ్లో ఉన్నాం మనం.
సార్ ఓకే చెప్పండి సాయి.
ఏంటండి తెలంగాణ జాగృతిలో జాయిన్ అయ్యారు మీరు, ఏంటంటే ఇప్పుడు ఇంకా జాగృతి రాజకీయ పార్టీ కాదు కదా, మరి మీ చేరిక ఏంటి, ఎలాంటిది? హలో హలో వినిపిస్తుందా?
హలో సాయి గారు, సార్ చెప్పండి సాయి.
అదే ఇంకా తెలంగాణ జాగృతి అనేది రాజకీయ పార్టీ కాదు కదా, సో మీరు ఏ విధంగా చేరారు?
సాయి చెప్ప
భవిష్యత్తులో ఇది రాజకీయ పార్టీగా మారబోతుందా? ఏం జరిగినాయి చర్చలు కవిత గారితో మీకు?
హండ్రెడ్ పర్సెంట్ కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతా ఉన్నారు తెలంగాణలో. తెలంగాణలో కాబోయే సీఎం కూడా కవిత మేడం అని చెప్పి కూడా ఈ సభంగా అంటే నేను ప్రజాముఖంగా అందరికి తెలియజేస్తా ఉన్నా.
ఓకే
ఏదేమైనా బీసీ బిడ్డలకు అండగా ఉండే ఒకే ఒక నాయకురాలంటే కేవలం కవిత గారు అని చెప్పి కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను సాయి.
ఓకే. సో అంటే అంటే గతంలో మనం చూస్తే కవిత గారు ఇంకా ఎక్కడ పార్టీ పెడతా అని చెప్పలేదు, బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిపోయారు. సో అంటే మీకు చెప్పారా పార్టీ కన్ఫామ్గా పెడుతున్నట్టుగా? అంటే పార్టీ పార్టీ కన్ఫామ్గా పెడుతున్నట్టు, లేకపోతే మేడ్చల్ మల్కాజ్గిరికి మీరే క్యాండిడేట్ అన్నట్టు అట్లా ఏమైనా జరిగిన చర్చలు, లేకపోతే కామన్ క్యాజువల్గా చేరారు?
లేదు చర్చలు జరు చర్చలు
లేదు.
మామూలుగా నేను ఒక బీసీ నాయకురాలుగా తనను నమ్మిన హండ్రెడ్ పర్సెంట్ బీటీ బీసీ బిడ్డలకు అండగా ఉంటదనే నమ్మకం మాలో ఉంది.
ఓకే, అంటే బీసీలో ఇంకెవరు లేరా? ఆమె బీసీ కాదు కదా కవిత గారు.
కాకపోయినా బీసీల కోసమే కదా కొట్లాడుతుంది.
చాలామంది కొట్లాడుతున్నారు కదా, తీన్మార్ మల్లన్న కూడా పార్టీ పెట్టారు నిన్న.
ఎవరు నమ్మకం వాళ్ళదండి.
ఓకే. సో అంటే ఇప్పుడు కవిత గారి నాయకత్వంలో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మీరు? హలో, అదే కవిత గారి నాయకత్వంలో ఇప్పుడు అంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
చెప్పండి చెప్పండి. రైతన్నలకు అండగా ప్రత్యేకంగా మా ఏది కార్యక్రమాలు మొదటి దిశగా ఎంచుకోబోతున్నాం.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రస్తుతం యూరియా కొరత జరుగుతూ ఉంది. ఇలాంటి ఇబ్బందులు ఉండకుండా రైతులకు అండగా ఉండేందుకు ఆ ఏది పాదయాత్ర చేయబోతా ఉన్నారు త్వరలో.
ఓకే.
సెకండ్, తెలంగాణ రాష్ట్రంలో పేదవాడు అనేది ఎక్కడ కూడా ఉండకూడదు.
ఓకే.
అంటే రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, లీడర్ అంటే మీకు ఎట్లా చెప్పాలి, డబ్బు పరంగా ఉన్న వాళ్ళే ఈ మధ్య రాజకీయాలు ఎదుగుతా ఉన్నారు.
ఓకే.
అలాంటిది కాకుండా సామాజిక వర్గంలో ఉన్నటువంటి చిన్న పెద్ద అనే తేడా లేకుండా, చిన్న కులాలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తూ ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చే విధంగా ప్రజల్లోకి రాబోతున్నారు.
ఓకే. ఓకే అండి, ఓకే రైట్ అండి. కంగ్రాచులేషన్స్, ఆల్ the best అండి కుమార్ గారు.
ఓకే.
సో కుమార్ గారు కవిత గారి దాంట్లో జాయిన్ అయ్యారు. తొందరలో పార్టీ పెట్టి కవిత గారు పాదయాత్ర చేయబోతున్నారట రాష్ట్ర వ్యాప్తంగా. పాపం వీళ్ళు ఇంకా చేస్తున్నారు, పదకొండు రోజులు నిరాహారదీక్ష చేస్తానన్నారు. హైటెన్షన్ లైన్ వాళ్ళ ఏరియాలో నుంచి పోవద్దని నిన్న అక్కడికి తల్లోజు ఆచార్య గారు వెళ్ళారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని బీదర్ నుంచి Maheshwaram seven sixty five K V high tension line సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతుల పక్షాన్ని నిలబడి పోరాటం చేయాలని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డికి బీజేపీ రాష్ట్ర నాయకులు తల్లోజు ఆచారి బహిరంగ పిలిపించారు. హైటెన్షన్ లైన్ వేయడం వల్ల వందల ఎకరాల భూములు నష్టపోతున్నాయని, రైతుల కుటుంబాలు ఆర్థిక కష్టాల్లో కూరుకుపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఈ కఠిన సమయంలో ప్రజల పక్షాన్ని నిలవటం రాజకీయ నాయకుడి ధర్మం. రైతుల ఆవేదన ప్రభుత్వానికి తెలియజేయటం, వారి సమస్య పరిష్కారం కోసం ఒత్తిడి తీసుకురావటం ఆయన బాధ్యత అని అన్నారు. హైటెన్షన్ లైన్ బాధిత రైతుల పక్షాన్ని నిలుస్తావా లేదా అని ఆచార్య సవాల్ వేశారు. రైతులు చేస్తున్న నిరసన కేవలం వారి జీవనాధారం కోసమే కాకుండా భవిష్యత్ తరాల కోసం కూడా అని గుర్తు చేస్తూ అసెంబ్లీలో గళం విప్పి బాధితులకు న్యాయం చేయాలని ఎమ్మెల్యేలు కోరారు. అసలు ఎమ్మెల్యే ఇటేపు తొంగి చూసినట్టు కూడా లేడు కనీసం. ఆచార్య పిలుపుతో హైటెన్షన్ బాధితుల ఆందోళన మరింత ఉధృతం కాకుండా కనిపిస్తుంది. గురువారం పదకొండవ రోజు దీక్షలో యువజన సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు ఎర్రవల రాఘవేంద్రరావు ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ మండలాధ్యక్షుడు అబ్బు రమేష్ వీళ్ళంతా బాగుంది. దాదాపు పదకొండు రోజులు ఏం చేస్తున్నారు కదా, ప్రభుత్వం కనీసం అటువైపు చూసే ప్రయత్నం చేయట్లేదు కనీసం.
చెప్పు మనోడికి ఒక ఐదు నిమిషాలు టిఫిన్ చేసి.